సో మా హీరో హీరోయిన్ మాట్లాడడానికి ఇంకొక పది నిమిషాలు టైం పడుతుంది. అంతకుముందు మా ప్రొడ్యూసర్ గారు అండ్ మా డైరెక్టర్ గారు కూడా మాట్లాడాలి. శ్రీనివాస్ పుల్లెటి గారు, welcome sir. So yes, Srinivas Pulleti గారు, few words.
Good evening అండి. ఆ, మాకు లైక్ హీరో అండ్ టీం అందరి దగ్గర స్నేహితులు అవటం వల్ల వారి కష్టపడటం, ఎంత కష్టపడ్డారు అనేది చాలా దగ్గర నుంచి చూసాము. ప్రతి టీం మెంబర్ లైక్ హండ్రెడ్ కా టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే the best output ఎలా వస్తుంది అనడానికి నిదర్శనం ఈ మూవీ అండి. పెద్దలందరూ చెప్తున్నారు it's a hundred crores movie అని. చాలా సంతోషం అనిపిస్తుంది. Surely I wishing all the team very best to reach hundred crores project movie. Thank you, thank you all.
Thank you sir.
Racharikam pre release event కు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సినిమా అతి కొద్ది సమయంలోనే పూర్తయింది. ఈ సినిమాని ఇంత చక్కగా, ఇంత తొందరగా నిర్మించినటువంటి నిర్మాత గారికి మరియు సురేష్ గారు దర్శకులకు నా హృదయపూర్వక అభినందనలు. racharikam cinima అన్నపూర్ణ స్టూడియోలో ఈ మధ్య మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ రోజు ఎన్నో సినిమాలు ప్రారంభోత్సవం అయ్యి రిలీజ్ కు చాలా దూరంగా ఉంటున్నాయి. కానీ ఈ సినిమా, ఈ సినిమాలో ఉన్నటువంటి కథ, మాటలు, స్క్రీన్ ప్లే, పాటలు, దర్శకత్వం ప్రతి ఒక్కటి చాలా కష్టపడి తీశారు. ఈ సినిమాని ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకుడు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రేక్షకులు, ఇటు తెలంగాణలో కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మన భారతదేశంలో ఉన్న ప్రతి తెలుగువారు ఈ యొక్క రాచరికాన్ని మరి చూసి దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమా తప్పకుండా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా సురేష్ గారికి ఈ సినిమాతో పాటు ఇంకా ఎన్నో సినిమాలు దర్శకత్వం చేసే అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారి అమ్మగారు జగదీశ్వరమ్మ గారు ఎక్కడున్నారో వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.